కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని దుద్ది గ్రామంలో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ముగ్గురు యువకులను గ్రామ పెద్దలు ఘనంగా సన్మానించి అభినందించారు. వివరాల్లోకి వెళితే, దుద్ది గ్రామానికి చెందిన ఆనంద్ డిఎస్సి పరీక్షలో ఉత్తీర్ణత సాధించి టీచర్గా ఎంపికయ్యాడు. అలాగే గురుస్వామి, శేఖర్ అనే యువకులు కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందారు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుంచి వచ్చి పట్టుదలతో సాధించిన ఈ విజయాలు గ్రామానికి గర్వకారణంగా మారాయి. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ, మన గ్రామం నుండి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించటం చాలా ఆనందకర విషయం. వీరిని ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు కూడా కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అయ్యస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రమేష్, నారాయణ, ఇతర ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమం ప్రార్థన గీతంతో ప్రారంభమై సన్మానాలతో ముగిసింది. ఈ కార్యక్రమం గ్రామంలో పట్టుదల, విద్య, కష్టానికి ప్రతీకగా నిలిచింది.
హృదయపూర్వక నమస్కారాలు. నేను చెప్పేది ఏంటంటే, నేను కూడా ఇదే స్కూల్లోనే, ఇదే తరగతి గదిలోనే చదువుకున్నా. అందరికీ తెలుసు అది, మీకు అందరికీ కూడా.
అందరూ కష్టపడి చదువుకొని పైకి రావాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన
ఈ వేదికను అలంకరించిన గారికి, పెద్దలకు, మా తల్లిదండ్రులకు, స్కూల్ స్టూడెంట్స్కి అందరికీ.
తలరాతను మార్చుకోవడం చాలా కష్టం. ఎందుకంటే 1-2 మార్కుల్లోన జాబులు కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఆర్డిఎస్సికి, ఈడిఎస్సికి జాబ్ తెచ్చుకోవడం ఎంత కష్టం అనేది. ఒక సంవత్సరానికి దాదాపు కొన్ని లక్షల మంది క్వాలిఫైడ్
వాళ్ళకు తీపి గుర్తుగా.